ఈ వారం కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు ఏర్పడుతున్నాయని కాస్తంత త్వరగా పూర్తయ్యే కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. గట్టి ప్రయత్నం చేసి చిన్న చిన్న వ్యవహారాలన్నీ కూడా చక్కబెట్టగలుగుతారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఏర్పడిన ఆటంకాల గురించి ఏదో ఒక సమయంలో ఆలోచన చేయడము, వ్యూహాలు చేయడము, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. కొంతమంది సహచర బృందం ద్వారా తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న కార్యక్రమాలలో విజయాలను సాధించగలుగుతారు. సొంతంగా టూ వీలర్ కొనుక్కోవాలని లేదా త్రీ వీలర్ కొనుక్కొని ట్రాన్స్పోర్ట్ వ్యాపారాలు, ట్రాన్స్పోర్ట్ సర్వీస్ వ్యాపారాలు చేయాలన్న ఆలోచనలు శ్రేయస్కరంగా ఉంటాయి. ధనాదాయం కోసం కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలను చేయగలుగుతారు. ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. నూతన కార్యక్రమాల పట్ల జీవిత భాగస్వామిని కూడా భాగస్వాములుగా మార్చి మీరు తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. ఏదో ఒక విధమైనటువంటి కాలక్షేపం కావచ్చు, ఆదాయం కావచ్చు, ఈ రకమైనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉండగలిగితే వాళ్ళ మానసిక ఆరోగ్యరీత్యా అది శ్రేయస్కరం అన్న విషయాలను గ్రహించి మెలగగలుగుతారు. సంతానానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వేరొక చోట ముంచి అయిన వాళ్ళ దగ్గర చదివించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను చేయగలుగుతారు. ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి వ్యవహారాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఆయా విధమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు మీకు అనుకూలంగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో అవగాహన సరిగ్గా లేక నాణ్యత లేనటువంటి వస్తువులను మీకు అంటగట్టే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో జాగ్రత్త వహించండి. తల్లిగారి పట్ల మక్కువ కనబరుస్తారు. ఆవిడకి కావాల్సినటువంటి సదుపాయాలను, ఇతరితర విషయాలను ఆయా వ్యవహారాలలో చురుగ్గా పాల్గొంటారు. వాళ్ళ కావాల్సినటువంటివన్నీ కూడా మీకు శక్తికి మించినటువంటివి అయినప్పటికీ కూడా ఏర్పాటు చేయగలుగుతారు.
ఎంతగానో కుటుంబానికి సంబంధించినటువంటి అంశాల పట్ల అవగాహన కలిగి ఉంటారు. మీ బాధ్యతలను మాత్రం విస్మరించకుండా మంచి ప్రయత్నం చేయగలుగుతారు. ఏవో కొన్ని సందర్భాలలో మిస్అండర్స్టాండింగ్స్ ఏర్పడినప్పటికీ ఇంట్లో వాళ్ళకు మాత్రం దూరం అవ్వాలి, దూరంగా ఉండాలి అన్న ఆలోచనలు మాత్రం ఏర్పడవు. ప్రేమించినటువంటి వ్యక్తికి దగ్గర అవ్వాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ప్రేమ వివాహాల పట్ల మక్కువ కనబరుస్తారు. ఈ వారం స్త్రీలకు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. ఉన్న ఉద్యోగంలో మార్పు కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూల దిశలో ఉంటాయి. ఆరోగ్యరీత్యా కాస్తంత ధనం ఖర్చే అవకాశం ఉంటుంది. ప్రకృతి వైద్యం పట్ల మక్కువ కనబరుస్తారు. దూర ప్రాంతంలో ఉన్నటువంటి స్నేహితుల సమాచారం కోసం ఎంతగానో నిరీక్షిస్తారు. వాళ్ళ కోసం పరితపించే విధంగా కొద్దిగా మార్పులు ఏర్పడవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో పాల్గొనే వాళ్ళు ఖచ్చితమైనటువంటి శ్రద్ధ అవసరం. నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు. కాన్సన్ట్రేషన్ కావచ్చు, లేకపోతే ఒకటి చదువుతూ ఇంకొకటి చదువుదాము, ఇది పోయినా ఇంకొకటి వస్తుంది, ఈ రకమైనటువంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టండి. మనం ఏ పరీక్ష రాసినా అందులో మనం గెలవాలి, మంచి మార్కులు రావాలి, ఇది గ్రహించి మెలగండి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. వివాహ సంబంధాలు చేజారుతున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో బృహుపాష్పత హోమాన్ని జరిపించండి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి.